కంగారుగా రైల్వే స్టేషన్లో అడుగుపెట్టిన ఉమ రాజు ఎంత వారిస్తున్నా వినకుండా అటూ ఇటూ పరుగులు పెట్టింది. ఆ మనిషి కోసం ఎంత వెతికినా కనిపించకపోవడంతో నిరాశ చెందింది. కళ్ళల్లోంచి నీళ్లు కారుతూ ఉండగా అక్కడ ఉన్న గార్డుని ఆమె గుర్తులు చెప్పి అడిగింది. ఆవిడ ఆవిడ అదిగో చూడండి, అక్కడ రైల్వే గేటు బయట ఉన్న ఇడ్లీ బండి దగ్గర ఉంటుందేమో, లేదా ఆ టీ కొట్టు దగ్గర ఉండొచ్చు, వెతికి చూడండి అన్న గార్డుకి thanks చెప్తూనే బయటకు పరిగెత్తింది. అక్కడ టీ గ్లాసులు కడుగుతున్న ఆమె కనపడింది. వెంటనే ఉమా ఏమీ ఆలోచించకుండా, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోననే ఆలోచన లేకుండా పెద్దగా భూలక్ష్మి భూలక్ష్మి అంటూ నడిచింది. ఆమె భూలక్ష్మినో కాదో కన్ఫర్మ్ చేసేసుకోవాలి, లేకపోతే ఈ ఒత్తిడి తను తట్టుకోలేకపోతుంది. రాజు ఆమె కంగారుని హడావుడి చూస్తున్నాడు తప్ప ఆపలేకపోతున్నాడు. ఉమా అరుపులతో భూలక్ష్మి తలదిప్పి ఇటువైపు చూసింది. కానీ తనని కాదు అన్నట్టుగా మళ్ళీ తన పనిలో పడిపోయింది. ఎప్పుడైతే తలదిప్పి చూసిందో అప్పుడే ఉమకి అర్థమైపోయింది ఆమె తన భూలక్ష్మి అని. వెంటనే దగ్గరికి వెళ్ళి భూలక్ష్మి భూలక్ష్మి అంటూ భుజాలు పట్టుకుని కుదిపేసింది. ఆ స్త్రీ ఆశ్చర్యంగా మొహంలో మొహం పెట్టి చూస్తూ ఎవరండి మీరు అని అడిగింది. మీ పేరు భూలక్ష్మీనే కదా మళ్ళీ రెట్టించి అడిగింది. అవునండి, నా పేరు భూలక్ష్మి. నా పేరు మీకెలా తెలుసు? మీరు ఎవరు? నాతో మీకేం పని? ప్రశ్నల వర్షం కురిపించింది ఆ స్త్రీ. భూలక్ష్మి గుర్తుపట్టలేదా? నేను ఉమని, నీ చిన్ననాటి స్నేహితురాలిని అంటూ గతం గుర్తు చేసింది. ఆ మాటలతో గతంలోకి వెళ్ళిన భూలక్ష్మి కళ్ళనీళ్ల పర్యంతమైంది. స్నేహితురాలిని గుర్తుపట్టి సంతోషంతో ఆనందంతో కళ్ళనీళ్లు పెట్టుకుంది. రా భూలక్ష్మి రా, ఏమిటి ఇక్కడ నువ్వు ఈ పని చేస్తున్నావు? ఇక్కడ ఉన్నావేంటి మద్రాసులో అంది. అది అంతా చాలా పెద్ద కథ, నేను అదంతా ఇప్పుడు చెప్పలేను. ఇక్కడ వీళ్ళ దగ్గర గ్లాసులు కడగడానికి ఒప్పుకున్నాను. ఈ పని పూర్తి చేస్తే నాకు కొంత డబ్బు ఇస్తున్నారు. దానితో నేను మెల్లగా జీవనం కొనసాగిస్తున్నాను అని మాత్రం చెప్పింది. సరే సరేలే, తర్వాత చెబుతావు గాని ఏం జరిగింది? మా ఇంటికి వెళదాంరా అంటూ చెయ్యి పట్టుకుని లాగింది. అబ్బా అన్న అరుపుతో చెయ్యి వదిలేసింది. ఏమైంది? ఏమీ లేదు, చిన్నప్పుడు గేదెలు కాస్తూ ఉంటే గేదె నా కాలుని తన కాలుతో తొక్కింది. అప్పటి నుంచి ఈ కాలు వంకరపోయింది. గబుక్కున లేచినా కూర్చున్నా నొప్పి చేస్తుంది. అంతకుమించి ఏమీ లేదు అంటూ మెల్లగా లేచి నిలబడింది. ఆమె రూపాన్ని చూస్తున్న రాజుకి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. ఈమె తన తల్లికి స్నేహితురాలు. చింపిరి జుట్టు, మాసిన చీర, అక్కడక్కడా చిరుగులు, వంకరపోయిన కాళ్ళు, పళ్ళన్నీ ఊడిపోయి, మొహం మీద ఘాట్లు, చాలా వికృతంగా చాలా మురికిగా ఉన్నామని చూస్తుంటేనే వామిటింగ్ వస్తుంది రాజుకి. కానీ తల్లికి ఎదురు చెప్పే ధైర్యం చేయలేకపోయాడు. ఎంతో శుచి శుభ్రం ఉన్న ఉమ ఆమె చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా నడిపిస్తూ కారు దగ్గరికి తీసుకువచ్చింది. ఈమె బట్టలకున్న మురికి అంతా అంటి తమ కారు మురికి అయిపోతుంది అనుకున్నాడు మనసులో రాజు. కానీ పైకి మాత్రం కామ్గా ఉండిపోయాడు. ఇంటికి తీసుకొచ్చిన ఉమ ఆమెను బాత్రూంలోకి తీసుకువెళ్ళి స్వయంగా శుభ్రంగా వేడి నీళ్ళతో తలస్నానం చేయించింది. తన బట్టలలో నుంచి ఒక జత బట్టలు ఆమెకి కట్టబెట్టింది. చిక్కులు పడిపోయిన జుట్టును జాగ్రత్తగా చిక్కులు తీసింది. కడుపు నిండా భోజనం పెట్టింది. మెత్తని పరుపు ఉన్న మంచం మీద పడుకోబెట్టింది. నువ్వు ప్రశాంతంగా నిద్రపో, రేపొద్దున మాట్లాడుకుందాం అంటూ తలుపు దగ్గరగా వేసి బయటికి వచ్చింది. అయోమయంగా చూస్తున్న రాజుతో రాజు, భోంచేసావా? చెయ్యకపోతే చెయ్యి. నేను బాగా అలసిపోయాను, వెళ్ళి పడుకుంటాను. మీ నాన్నగారు వస్తే భోజనం పెట్టి తలుపు వేసి నువ్వు కూడా పడుకో. నువ్వు ఈ విషయం గురించి ఏమైనా మాట్లాడాలి అనుకుంటే రేపు పొద్దున మాట్లాడతాను, బై అంటూనే తన గదిలోకి వెళ్ళిపోయింది నిద్రపోవడానికి. రాజు ఇంకా షాక్లో అలాగే ఉండిపోయాడు. ఇంతలో వాళ్ళ నాన్నగారు రావడంతో జరిగిన విషయం అంతా పూసగుచ్చినట్లుగా అయోమయంగా కన్ఫ్యూజన్లో చెప్పేశాడు. మీ అమ్మ ఎప్పుడూ తప్పు నిర్ణయాలు తీసుకోదు. ఆవిడెవరో ఏమిటో మనకు తెలియదు. మీ అమ్మ ఆమెకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చింది అంటే ఎవరో ముఖ్యమైన వ్యక్తి అయి ఉంటారు. మీ అమ్మ చిన్న వయసులోనే పుట్టింటి వాళ్ళని వదిలేసి వచ్చింది. మేమిద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం అని నీకు తెలుసు కదా. బాగా కావలసిన వాళ్ళై ఉంటారు. రేపు పొద్దున మాట్లాడదామని అంది కదా, అప్పుడు అడుగుదాంలే. నా విషయం గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు, భోంచేసి పడుకుందామంటూ ఆయన ఆ విషయాన్ని అక్కడితో కట్ చేశారు. తెల్లవారిన తరువాత ఉమా బయటకు వచ్చి యథావిధిగా ఇంటి పనులన్నీ పూర్తి చేసుకుని కాఫీ తీసుకుని ఆమె గదిలోకి తొంగి చూసింది. ఆమె ఇంకా నిద్ర లేవకపోవడంతో నిద్రలేపడం ఇష్టం లేక కామ్గా వచ్చింది హాలులోకి. అప్పటికే అక్కడ ఫ్రెష్ అయి కూర్చున్న తండ్రి కొడుకులిద్దరూ ఆమె వైవే ప్రశ్నార్థకంగా చూస్తున్నారు. సరే, మిమ్మల్ని ఇంకా కన్ఫ్యూజన్లో ఉంచడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు అసలు విషయం చెప్పేస్తున్నాను. ఆమె బిచ్చగత్తె కాదు, పైగా రోడ్డు మీద పని చేసుకునే పని మనిషి కూడా కాదు. ఆమె నా ప్రియమైన స్నేహితురాలు. నా చిన్నప్పుడు నాకు జీవితాన్ని ఇచ్చిన నా ప్రాణదాత. తను లేకపోతే ఇప్పుడు ఈరోజు నా ఈ జీవితం లేదు. తన పేరు భూలక్ష్మి. తన ఎదురుగా ఉన్న లక్ష్మీదేవి మొహంలో నేను ఆ భూలక్ష్మిని ప్రతిరోజు చూసుకుంటూ ఉంటాను. తన రూపం ఎంత మారిపోయినా, ఎంత వికారంగా ఉన్నా చిన్నప్పటికి ఇప్పటికీ సహజంగానే చాలా మార్పులు వస్తాయి. గుర్తుపట్టడం కష్టం. కానీ తనని నేను ఆ పరిస్థితిలో ఉన్న గుర్తుపట్టగలిగాను అంటే దానికి కారణం నా మనసు నిండా నిండిపోయిన తనే. తనలోని మంచితనం, మానవత్వం, ధైర్యము, తెలివి, తెగువ అన్నీ కూడా నేను నేర్చుకున్నాను. అదే ఈరోజు నా జీవితానికి పునాదిగా నిలబడి నన్ను ముందుకు నడిపిస్తుంది. తల్లి మాటలకు అడ్డుపడిన రాజు, అమ్మా నువ్వు చెప్పే క్వాలిటీస్ అన్నీ ఆమెలో ఉంటే ఇలా ఒక బిచ్చగత్తెలాగా, సారీ సారీ అమ్మా, ఒక రోడ్డు మీద పని మనిషిగా ఇలాంటి దౌర్భాగ్యమైన జీవితం, కనీసం ఒంటి మీద సరైన బట్టలు కూడా లేని ఒక జీవితం ఎందుకు జీవిస్తూ ఉంటుంది? ఇప్పటికీ కూడా నాకు ఏదో అనుమానంగా ఉంది. నువ్వు అదే రూపంలో ఉన్న ఇంకొక మనిషిని మీ ఫ్రెండ్ అనుకుంటున్నారేమో, ఇంకొకసారి రీచెక్ చేసుకో అమ్మా. లేదు రాజు, నేను ఏ విషయంలో అయినా పొరబడతాను కానీ ఈ విషయంలో పొరబడను. నువ్వు అనుమానించడంలో తప్పులేదు. ఎందుకంటే తను సరిగ్గా నడవని కూడా నడవలేని పరిస్థితిలో ఉంది. నాకు కొంచెం ఆశ్చర్యంగాను బాధగాను ఉన్నమాట నిజం. కానీ ఖచ్చితంగా తను నా భూలక్ష్మి. చిన్నప్పుడు చెంగు చెంగున లేడి పిల్లలా దూకుతూ నాకు చింతకాయలు చిమ్మ చింతకాయలు కోసి ఇచ్చిన భూలక్ష్మి.
ఇందులో ఎలాంటి అనుమానం లేదు. కాకపోతే తన ఈ పరిస్థితుల్లో ఎందుకు ఉంది అన్నది మాత్రం తను కొంచెం కుదుటపడ్డాక తెలుసుకుంటాను. ఇప్పుడు తనని ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. తను మానసికంగా కూడా ఎందుకో చాలా వీక్గా ఉంది అని నాకు అనిపిస్తుంది. మెంటల్గా ఏదో టెన్షన్ పడుతూ ఉంది. జ్ఞాపకాలు కూడా సరిగ్గా ఉన్నట్టు నాకు అనిపించడం లేదు. ఏది ఏమైనా తనకి కొంత రెస్ట్, ట్రీట్మెంట్ అవసరం. సరే కానీ అమ్మా, ఈమె మీ చిన్నప్పుడు స్నేహితురాలు అన్నావు కదా, మీ ఇద్దరి పరిచయం గురించి చెప్పు అన్నాడు రాజు. చిన్నప్పుడు మేము పక్క ఊర్లో స్కూల్కి వెళ్ళేవాళ్ళము. తిను మాకన్నా ఒక మూడు సంవత్సరాలు జూనియర్. మేము మా స్కూల్ మేట్ అయిన సీతక్కని చూడడానికి అప్పుడప్పుడు పక్క ఊరు వెళ్తూ ఉండేవాళ్ళం. అప్పట్లో మీ నాన్న ఒక స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తూ ఉండేవారు. నేను ఆయనని చూడడం, ఆయన నన్ను చూడడం వస్తూ పోతూ ఉన్నప్పుడు అంతే. అంతకుమించి పెద్దగా మాకు పరిచయం కూడా లేదు. సరే, ఆ రోజుల్లో పద్నాలుగేళ్లకి పదిహేను ఏళ్ళకి పెళ్లి చేసే ఆనవాయితీ ఉండేది. నాకు కూడా అలాగే పద్నాలుగు సంవత్సరాల వయసులో పెళ్లి చేయాలి అనుకున్నారు. అది కూడా మా మేనమామతో. ఆయన నాకన్నా పదిహేను సంవత్సరాలు పెద్ద వయసులో, అంటే ముప్పై సంవత్సరాల వయసు. ఆయనకి ఆల్రెడీ పెళ్ళయింది. భార్య పురిటిలో చనిపోయింది ఒక బిడ్డను కని. నాకు మా మామయ్య అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకుని ఆడిపించిన మామయ్య. ఆయనతో పెళ్ళి అనేసరికి నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకో పెళ్లి చేసుకోవడం ఇష్టపడలేదు నేను ఆయన్ని. కానీ ఇంట్లో వాళ్ళు బలవంతం చేశారు. అమ్మ అమ్మమ్మతో సహా నాన్న కూడా. ఎందుకంటే అప్పట్లో వయసు తేడా చూసేవాళ్ళు కాదు. ఇంట్లో మెచ్యూర్ అయినా ఆడపిల్ల ఉన్నప్పుడు ఇంకొక సంబంధం చూసుకోవడం ఎందుకు అని వాళ్ళ ఆలోచన. మనలో కలిసిపోతుంది మన పిల్ల, బయటకి ఎక్కడికి వెళ్ళదు, మన కళ్ళ ఎదురుగా ఉంటుంది, ఇలా ఉండేవి వాళ్ళ ఆలోచనలు. అది తప్పు అనడానికి లేదు. ఆ రోజుల్లో ఉన్న సామాజిక పరిస్థితుల్లో వాళ్లకు ఉన్న అప్పటి తెలివితేటలకు అది కరెక్టే. కానీ నాకు నచ్చలేదు. పెళ్లిపీటల మీద నుంచి పారిపోయి వచ్చేసాను. కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. మా ప్రపంచం చాలా చిన్నది. మేము ఉన్న ఊరు, మేము స్కూల్కి వెళ్ళే ఊరు, ఆ మధ్యలో ఒకటి రెండు చిన్న చిన్న ఊర్లు తప్ప మాకు బయట ప్రపంచం ఎలా ఉంటుందో కూడా తెలియదు. అంత చిన్న వయసు, అమాయకత్వం మాది. పారిపోవడమైతే పారిపోయాను కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. అలా పరిగెడుతూ ఉంటే గేదెలు కాస్తూ ఉన్న భూలక్ష్మి నన్ను ఆపింది. ఎక్కడి పడి ఎక్కడికి పరిగెడుతున్నావు, ఏంటి ఆ బట్టలు అలా ఉన్నాయి అని అడిగింది. ఇలా పెళ్లిపీటల మీద నుంచి పారిపోయి వస్తున్నానని, మా మేనమామతో నా పెళ్లి చేస్తున్నారు, నాకు ఇష్టం లేదు అని, అందుకని ఎవరికీ చెప్పకుండా గుళ్ళో కంగారుగా చెయ్యాలి అని ప్రయత్నించారు, అయినా నేను పారిపోయి వచ్చాను అని చెప్పాను. మరి ఇప్పుడు ఏం చేస్తావు, ఎక్కడికి వెళ్తావు అని తన ప్రశ్న. నాకు తెలియదు అన్నాను. దూరంగా మా వాళ్ళ అరుపులు వినిపిస్తున్నాయి. పట్టుకోవడానికి వాళ్ళు వస్తున్నారని అర్థమైంది. అప్పుడు ఎలా ఉండేది అంటే, ఆడపిల్ల పెళ్ళి ఇష్టం లేక పారిపోతుంది అంటే ఊరంతా ఒక కట్టుబాటుగా పిల్లని వెతకడానికి కర్రలు తీసుకుని మరీ ఊరు చుట్టూ తిరిగేవాళ్ళు. వాళ్ళ నుంచి తప్పించుకోవడం కష్టం. ఎవరైనా ఆ పాపని తప్పించాలి అని ప్రయత్నిస్తే వాళ్ళకి కూడా తన్నులు తప్పవు. ఇలాగే ఒక బాల్య వివాహాన్ని తప్పించాలని ప్రయత్నించిన ఒక అంగన్వాడీ టీచర్కి తలకి దెబ్బ తగిలి కుట్లు కూడా పడ్డాయి. అలా ఉంటుంది వాళ్ళ మూర్ఖత్వం. అన్ని విషయాలు భూలక్ష్మికి కూడా తెలుసు. అయినా సరే ధైర్యం చేసి చెట్లు ఎక్కడంలో ఎక్స్పర్ట్ అయిన భూలక్ష్మి నన్ను వీపుకేసుకుని పెద్ద గుబురుగా ఉన్న వేప చెట్టు ఎక్కేసింది.
అటుగా వచ్చిన మా వాళ్ళు అడిగిన ప్రశ్నకి తనకు తెలియదని, తను గేదెలు మేపుకుంటున్నానని చెప్పింది. వాళ్ళు అలాగే రెండు రోజులు తిరిగారు. నేనంటే ఎంతో ప్రేమగా ఉండే మామయ్య కూడా నేను అలా పారిపోవడం ఫీల్ అయ్యాడు. ఇంకా కొంతమంది తన ఫ్రెండ్స్ని పిలిపించి నన్ను వెతకమన్నాడు. అందరూ చుట్టుపక్కల ఉన్న నాలుగైదు ఊర్లని జల్లెడ పట్టారు. కానీ నేను ఎవరికీ కనిపించలేదు. వీలైనప్పుడు మాత్రమే రోజు ఒకసారి కొద్దిగా అన్నం మాత్రం భూలక్ష్మి నాకు అందించగలిగేది, వీళ్ళందరినీ తప్పించుకుని, అంతే. అలా ఆ చెట్టు మీదే నేను వారం రోజులు ఉన్నాను. నాకు చెట్లు ఎక్కడం, చెట్ల మీద కూర్చోవడం పెద్దగా అలవాటు లేదు. అదీగాక అది చాలా పెద్దగా ఉన్న వేప చెట్టు. నేను పడిపోకుండా వేప చెట్టుకి ఒక తాడు వేసి నన్ను కట్టేసింది. అంతమంది మగవాళ్ళు చుట్టూ తిరుగుతున్నా చాలా ధైర్యంగా అప్పటి పరిస్థితిని ఎదుర్కొన్న ధైర్యశాలి భూలక్ష్మి. వారం రోజుల తర్వాత నేను ఎంతకీ దొరకకపోయేసరికి రైలు పట్టాల మీద కూడా వెతికారు. ఆ తర్వాత మెల్లమెల్లగా పరిస్థితులు నెమ్మదించాయి. తర్వాత భూలక్ష్మి, మరి నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఏం చేస్తావు, ఇంటికి వెళ్ళు, అందరూ ఇన్ని రోజులు కనపడలేదు కాబట్టి నీకు ఇంకా పెళ్లి చేయాలనే ఆలోచన బహుశా చెయ్యరు అంటూ నాకు సలహా చెప్పింది. కానీ నేను ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. మా మామయ్య ఎంత మంచివాడో అంత మూర్ఖుడు. ఈ విషయంలో ఆయన అవమానంగా ఫీల్ అవుతున్నాడు. అందుకని నేను ఇంటికి వెళ్ళను అని ఖచ్చితంగా చెప్పేశాను. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు, ఎలా ఆలోచనలో పడ్డాం. నేను అప్పుడు చెప్పాను, పక్క ఊర్లో మాస్టారు నన్ను ఎప్పుడూ చూస్తూ ఉంటారు, నేను ఆయనను చూస్తూ ఉంటాను, ఆయన పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అన్నా. అంతే, భూలక్ష్మి ఆ రోజు మాస్టర్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళింది. వెళ్ళి, మాస్టారు మీరు మా ఫ్రెండ్ ఉమని చూశారు కదా, తను అంటే మీకు ఇష్టమేనా అని అడిగింది. ఆయన తడబడిపోయారు, కంగారు పడిపోయి చుట్టూ చూశారట. అంటే అన్నారు. అంటే ఏం లేదండి, తనకి వాళ్ళ ఇంట్లో పెళ్లి చేయాలనుకుంటున్నారు, ఆ పెళ్లి తనకి ఇష్టం లేదు, చూస్తున్నారుగా వారం రోజుల నుంచి హడావుడిగా జనాలు తిరుగుతున్నారు. అవును చూస్తున్నాను, అందరూ హడావుడిగా తిరుగుతున్నారు. ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది మరి అని ప్రశ్నించారు మాస్టారు. తను ఎక్కడికి వెళ్ళిపోయింది అన్న విషయం పక్కన పెట్టండి మాస్టారు, తనంటే మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకుంటాను అంటే మాత్రం నాతో చెప్పండి. ఇంకా ఈ విషయం మన ఇద్దరూ మాట్లాడుకున్న విషయం ఎవరితోనూ మీరు ఏమీ చెప్పవద్దు. మీరు ఏమనుకుంటున్నారో రేపటికి నాకు చెప్పండి, ఆలోచించుకోండి ఈ రోజంతా అని చెప్పి వచ్చేసింది భూలక్ష్మి. మాస్టర్ గారు నాకు తనని పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని చెప్పారు. అంతే, భూలక్ష్మి నేను మాస్టర్ ఊరు దాటే ఏర్పాటు చాలా ధైర్యంగా చేసింది. అంతే, అదే చివరిసారి నేను ఆమెను చూడడం. ఆ తర్వాత మేము మా కుటుంబము మేము జీవితంలో నిలదొక్కుకోవడానికి చేసిన ప్రయత్నాలు, ఈ హడావుడి, ఊర్లోకి వెళ్తే ఎవరు ఏమంటారు అన్న భయం, ఈ అన్ని కారణాలతో మళ్ళీ ఊర్లోకి అడుగుపెట్టలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత బిచ్చగత్తెలాగా కనిపిస్తున్న ఆమెను ఎలా గుర్తుపట్టావు ఆశ్చర్యంగా అడిగాడు రాజు. ఆమెను నేను చిన్నతనంలో మాత్రమే చూసి ఉండవచ్చు, కానీ నా మనసులో ప్రతిరోజు ఆమెను చూస్తూనే ఉన్నాను. అందుకే అంత త్వరగా బహుశా గుర్తుపట్టగలిగాను అనుకుంటా. ఇది కూడా నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది అంది ఉమ. ఇంతలో అప్పుడే నిద్రలేచిన భూలక్ష్మి వచ్చింది. కూర్చోబూ కూర్చో అంటూ ఎదురెళ్ళి తనను తీసుకొచ్చి జాగ్రత్తగా సోఫాలో కూర్చోబెట్టింది. మనిషి చాలా నీరసంగా ఉంది. ఏమండి, భూలక్ష్మిని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దాం, అవసరమైన టెస్టులు చేయించి మందులు వాడదాము, తను మళ్ళీ మామూలు మనిషి అవ్వాలి రెడ్డి గారితో ఉంది.
రెడ్డిగారికి కూడా భూలక్ష్మి అంటే గౌరవం. తన సహాయం వల్లనే ఉమాలాంటి మంచి భార్య తనకు దొరికింది అని ఆయన నమ్మకం. తప్పకుండా నా ఫ్రెండ్ అయిన డాక్టర్ రవి గారి దగ్గరికి తీసుకెళ్దాము. రవి గారి సాయంతో భూలక్ష్మికి రకరకాల టెస్టులు చేయించారు. అక్కడితో ఆగకుండా పంటి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి పళ్ళు కట్టించారు. విరిగిపోయిన కాళ్ళకి ఆపరేషన్ చేయించారు. మంచి మంచి మందులు, బలమైన ఫుడ్డు, పళ్ళ రసాలు, రకరకాల ట్రీట్మెంట్లు. వీటన్నింటి తర్వాత భూలక్ష్మి చక్కటి రూపంతో హుషారుగా తయారైంది. కానీ ఆమెలో ఏదో తెలియని బాధ. విషయం ఏమిటి అని ఇప్పటికీ నాలుగు నెలలు గడిచినా కూడా ఉమా ఆమెను అడగలేదు. ఆమె ఉమతో చెప్పలేదు. ఇది సమయము సందర్భము కాదని, అసలు అలసిపోయిన తనని ఇంకా ఇబ్బంది పెట్టకూడదని ఉమా అభిప్రాయం. వీళ్ళు ఇంత చేస్తున్నారు, ఎప్పుడో చిన్నతనంలో చేసిన దానికి ఇదే చాలా ఎక్కువ. తన బాధలు కష్టాలు అన్నీ చెప్పి ఇంకా ఎక్కువ బాధ పెట్టకూడదని భూలక్ష్మి అభిప్రాయం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళ మనసులలోనే నిశ్శబ్దంగా ఉండిపోయాయి. పూర్తి ఆరోగ్యవంతురాలు అయిన తర్వాత భూలక్ష్మి ఉమతో, నేను మా ఊరు వెళ్తాను, నాకు చాలా సాయం చేశారు మీరు, మీకు ఈ జన్మలోనే కాదు ఏడేడు జన్మల్లో కూడా తీర్చుకోలేను అంటూ కన్నీళ్లతో నమస్కారం చేసింది. అలా అనవద్దు, నువ్వు చేసిన దానితో పోలిస్తే ఇది చాలా చిన్నది. సరే, అక్కడ ఎవరూ లేరు అన్నావు కదా, ఎక్కడికి వెళ్తావు? ఇక్కడే మాతో ఉండిపో అంది ఉమ. వద్దు వద్దు, నేను చిన్న ఇల్లైనా పూరిల్లైనా ఒకరికి బరువు కాకుండా మా ఇంట్లోనే ఉంటాను. నా ఆత్మాభిమానం దెబ్బతినడం నాకు ఇష్టం లేదు స్పష్టంగా చెప్పింది భూలక్ష్మి.